సాగరం గ్రామంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి టేకుల మానస శివ ఉంగరం గుర్తు కోసము ప్రచారం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక నియంత నిరంకుశ పాలన అందించిన కడియం శ్రీహరి అనుచరులు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మీకు ఇచ్చిన ఇండ్లు క్యాన్సిల్ చేస్తాం, మీకు పెన్షన్లు రాకుండా చేస్తాం, మీ వాడకు ఎవరైనా బీఆర్ఎస్ మరి తిరిగేది ఉంటే మీ అంతు చూస్తాం అన్నట్టు బెదిరించడం జరుగుతుంది. అంతేకాకుండా అధికార పార్టీ ద్వారానే మీకు నిధులు వస్తాయని చెప్పేసి అబద్ధపు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈరోజు గ్రామీణ జీవన విధానాన్ని తెలుసుకొని జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో గ్రామాలు సర్వతోముఖాభివృద్ధి చేయాలని అనేక చట్టాలు రావడం జరిగింది. దాంట్లో 15th finance అని చెప్పేసి ఈ గ్రామానికి సంబంధించిన జనాభా ఎంత ఉంటుందో ఆ జనాభాను బట్టి మరి దాదాపు పోయినసారి అయితే ఒక మనిషికి, ఒక వ్యక్తికి 16 రూపాయల చొప్పున మనకు జనాభాను బట్టి మళ్ళీ దానికి సమానంగా రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇస్తే 15th finance కింద డైరెక్ట్గా సర్పంచ్ గారి ఖాతాలో డబ్బులు పడతాయి. అదేవిధంగా స్టేట్ ఫైనాన్స్, అదేవిధంగా ఈజీఎస్ పనులు, ఉపాధి హామీకి సంబంధించిన పనులు కూడా డైరెక్ట్గా గ్రామ పంచాయతీకి వస్తాయి. ఈ ఊరు పన్నులు కావచ్చు, ఈ ఊరుకు సంబంధించిన ఇంటి పన్ను, నీటి పన్ను ఇట్లాంటివన్నీ కూడా వస్తాయి. ఇక్కడ నాలా పర్మిషన్ ఏమన్నా, ఇక్కడ ఏమన్నా భూములు ఎక్కువ కొని రిజిస్ట్రేషన్ అది ఇది అయితే గ్రామ పంచాయతీ నుండి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది, దానికి ఫీజు కూడా కట్టేది ఉంటుంది. ఆ రకంగా అనేక వనరులు ఉంటాయి, అనేక వనరులు ఉంటాయి. అంతేకాకుండా సిగ్గు శరం లేని ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ఎత్తడానికి కూడా సిగ్గుగా ఉంది. ఎందుకంటే మనం తయారు చేసిన వాళ్ళు ఇలా నీతి నిజాయితీ లేకుండా నిరంకుశంగా మరి డిక్టేటర్ చేస్తూ మాట్లాడడానికి తీవ్రంగా ఖండిస్తూ, ఆఖరికి ఎమ్మెల్యే ఎంపీ ఫండ్ కూడా ఈ ఊర్లో పెట్టాలంటే సర్పంచ్గా వీడీసీ ఇస్తే మాత్రమే ఆ పనులు చేయడం జరుగుద్ది. పనులు జరగాలన్నా వీడీసీ ఇవ్వాలి. ఆఖరికి సర్పంచ్ ఊరికి రావాలన్నా కూడా ప్రోగ్రాం చేయాలంటే అధ్యక్షత సర్పంచ్ గారు అధ్యక్షతనే కార్యక్రమం జరుగుద్ది. అందుకనే కేసీఆర్ ఏమన్నాడు, సర్పంచ్ is the hero of the village, sarpanch అనేవాడు కథానాయకుడు అని చెప్పేసి గొప్పగా బిరుదిచ్చి అన్ని బాధ్యతలు, అన్ని విధులు, నిధులు సర్పంచ్ ఖాతాలో పడతాయి. వెనకటి రోజు లెక్క డిపిఓ పర్మిషన్, కలెక్టర్ పర్మిషన్లు అవసరాలే. గ్రామ సర్పంచ్ తీర్మానం చేసి వార్డు మెంబర్లు అందరి ఆమోదంతో ఏ పనైనా ఎన్ని పైసలు ఉంటే ఆ డబ్బులు ఎటు వాడుకోవాలనే లెక్క ఉంటుంది. ఇప్పుడు దాదాపు 3,000 కోట్ల రూపాయలు 2 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎలక్షన్లో పెట్టకపోతే మూలుగుతూ ఉన్నాయి. జనవరి లోపు అవి వచ్చేది ఉన్నది. ఇప్పుడు సర్పంచ్ అయిన వెంటనే తప్పకుండా ప్రతి గ్రామానికి వారి జనాభాను బట్టి డబ్బులు డైరెక్ట్ వస్తాయి. దానికి ఎంపీ పర్మిషన్ కానీ ఎమ్మెల్యే పర్మిషన్ కానీ అజమాయిషి ఏముండదు. ఊరోళ్ళు కూర్చొని నిర్ణయం తీసుకొని పని చేసుకున్నట్టే ఉంటుంది. కళ్ళబొల్లి కబురు చెప్తే నమ్మదానికి ఎవరు లేరు. కడియం శ్రీహరి ఖబర్దార్, నీ ఊకదంపుడు ఉపన్యాసాలకు లేదా గోబెల్స్ ప్రచారానికి ఎవరు కూడా భయపడే ప్రసక్తి లేదని చెప్పేసి హెచ్చరిస్తూ, ఖబర్దార్ కడియం శ్రీహరి కింద ఉన్న అనుచరులు ఎవరైతే బెదిరిస్తున్నారో, మీరు తెల్లారులేస్తే బిడ్డ ఎలక్షన్లు ఉంటాయి పోతాయి, కానీ ఇక్కడ ప్రజలందరూ ఎప్పుడు ఉంటారు. నేను రౌడీజం చేస్తే ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరిస్తూ, ప్రజల ఆకాంక్ష మేరకు ప్రజలను కాపాడడానికి ముందుకొస్తే ఎవరైనా గౌరవిస్తారు, కానీ ప్రజా వ్యతిరేకంగా పోతే మాత్రం తప్పకుండా ప్రజల చేత శిక్ష పడుద్ది. తస్మా జాగ్రత్త.